నెల నెల వెన్నెల అభ్యుదయ సాంస్కృతిక కదంబం భాషా సాంస్కృతిక శాఖ తెలంగాణ ప్రభుత్వం సౌజన్యంతో నెల నెల వెన్నెల ఎనభై రెండవ నెల కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరవ తేదీ సాయంకాలం ఆరు గంటలకు భక్తరమదాసు కళాక్షేత్రం ఖమ్మం నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు నంది నాటకోత్సవాల్లో ఉత్తమ ప్రదర్శనగా ఎంపికైనటువంటి గంగోత్రి పెదకాకాని వారి ఆస్తికలు నాటక ప్రదర్శన మరియు రాయల్ డాన్స్ అకాడమీ కూచిపూడి నృత్యాలయం మాస్టర్ సంతోషిని రెడ్డి బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శన. ఈ నెల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ కాళ్ళ పాపారావు, చైర్మన్ కాళ్ళ గ్రూప్, ఆత్మీయ అతిథులుగా శ్రీ బైరు హరినాథబాబు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Babu Bayyana U S A, district N R I foundation executive president. ఈ నెల ప్రదర్శనల గౌరవ పారితోషిక స్పాన్సర్స్ కీర్తిశేషులు కాళ్ళ రామారావు గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కాళ్ళ ఫౌండేషన్ కుటుంబ సభ్యులు మరియు సిబ్బంది. నిర్వహణ అమరజీవి అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సాంస్కృతిక సంస్థ ఖమ్మం. సహకారం ఖమ్మం కళా పరిషత్, ప్రజానాట్య మండలి ఖమ్మం జిల్లా కమిటీ.